Hi friends, welcome to Aasritha's creations. ఈరోజు ఒక మంచి హెల్తీ టిప్తో మీ ముందుకు వచ్చానండి. సంవత్సరం అంతా చింతపండుతో పని లేకుండా ఇది ఒకటి ఉంటే చాలు, మనము చింతపండు టమాటాతో పని లేకుండా కర్రీస్ చేసుకోవచ్చు, లేదా పచ్చడి చేసుకోవచ్చు, పులిహోర చేసుకోవచ్చు. ఈ సీజన్లో దొరికే ఈ పచ్చి మామిడికాయల్ని మనం ఎలా స్టోర్ చేసుకోవాలి, ముఖ్యంగా జాబ్ చేసే వాళ్ళైతే వాళ్ళకు ఎండబెట్టి కొద్దిగా పౌడర్ చేసుకొని అలా పెట్టుకోవడం కుదరదు కదా, అలాంటి వాళ్ళ కోసం ఏం చేయాలి, ఇలాంటి టిప్స్ అంతా మీకు షేర్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. పచ్చి మామిడికాయలు ఇలా పచ్చగా ఉండాలండి, లోపల ఎర్రబడకుండా ఆకుపచ్చగా ఉంటేనే ఆ టేస్ట్ అనేది బాగుంటుంది. అదేవిధంగా మనము 1 year వరకు నిలువ ఉంచుకుంటాం కాబట్టి అదేవిధంగా చక్కగా ఉంటుంది, మెత్తబడిపోకుండా. ఇలా తొక్కంతా కూడా పీలర్తో చక్కగా పీల్ చేసేసుకోవాలి. ఇలా పీల్ చేసుకున్న మామిడికాయల్ని మనము ఏ విధంగా స్టోర్ చేసుకోవచ్చు అనేది నేను ఈ వీడియోలో తెలియచేస్తాను. చాలా టిప్స్ ఉన్నాయి, మీరు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు మాత్రమే అర్థమవుతుంది. కొన్ని చోట్ల ఎండ ఉండదు, అలాంటి వాళ్ళ కోసం ఒక టిప్పు, అదేవిధంగా ఎంప్లాయీస్ కోసం ఒక టిప్పు, అలా 2-3 రకాలు చెప్పాను. వాటిలన్నిటినీ మీరు చక్కగా నీట్గా గమనించి మీకు ఏదైతే ఈజీగా ఉంటుందో ఆ విధంగా ఈ మామిడికాయల్ని స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఏదైతే మనం పీలర్తో తొక్క తీసామో అదే పీలర్తో ఈ విధంగా తీసుకున్నామంటే చక్కగా పల్చగా వచ్చేస్తాయి ముక్కలంతా. దానివల్ల ఏమవుతుందంటే ఎండ తక్కువగా ఉన్నా సరే లేదా 1-2 రోజుల్లోనే బాగా ఎండిపోతాయి. దానివల్ల మనకు టైం సేవింగు, ఎక్కువ మనం కష్టపడాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా చేసుకొని స్టోర్ చేసుకోవచ్చండి. ఈజీగా ఈ విధంగా మామిడికాయలన్నింటినీ కూడా ఇలా పీల్ చేసి పెట్టుకొని వీటిల్ని ఈ విధంగానే ఎండలో పెట్టుకోవచ్చు. 1 or 2 డేస్లోనే బాగా ఎండిపోతాయి. ఆ ఎండిన ముక్కల్ని అలాగే స్టోర్ చేసుకోవచ్చు, లేదంటే ఎండిన ముక్కల్ని పౌడర్ ఫామ్లోకి తీసుకొని స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. మీకు ఏది ఈజీగా అనిపిస్తే ఆ విధంగా స్టోర్ చేసుకోవచ్చండి. నేనైతే ఒక 2 ప్లేట్లలో ఎండలో పెట్టి ఎండబెట్టేశాను. మాకు బాగా ఎండ తగులుతుంది, అందులో ఈ సంవత్సరం ఉండే ఎండలకైతే 2 డేస్లోనే చక్కగా పెళ్ళపెళ్ళ ఎండిపోయాయండి. అంత ఎండ ఉంది ఈ సంవత్సరం. ఇక్కడ గమనించారంటే 2 డేస్లోనే చక్కగా బాగా ఎండిపోయాయండి ముక్కలంతా కూడా. ఇలా మనము నొక్కినామంటే ఫట్ అనే సౌండ్తో విరగాలి, అప్పుడు మాత్రమే బాగా ఎండినట్లు. అలా ఎండిన మామిడికాయ ముక్కల్ని మనము మిక్సీ జార్లో యాడ్ చేసుకొని మెత్తని పౌడర్ చేసుకొని గాజు బాటిల్లో స్టోర్ చేసుకోవచ్చు. ఎక్కువ క్వాంటిటీలో మీరు ప్రిపేర్ చేసుకునేటట్లయితే కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. దానివల్ల మనకు పురుగు పట్టకుండా సంవత్సరం అంతా ఉన్నా కూడా బాగా ఉంటుంది. ఇలా తయారు చేసుకున్న పౌడర్ని మనము పప్పు సాంబార్లో వేసుకోవచ్చు, దేంట్లో అయినా సరే మనం మామిడికాయ ముక్కలు దేంట్లో అయితే వేస్తామో దానన్నిట్లో కూడా ఈ పౌడర్ని యాడ్ చేసుకోవచ్చు అండి. పులుసుల్లో కానీ ఏదైనా సరే చాలా ఈజీగా స్టోర్ చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా పౌడర్ ఎంత మెత్తగా ఎలా వచ్చేసిందో. నాకైతే ఒక కాల్ కేజీ బాటిల్లో 1.5 బాటిల్ వరకు వచ్చిందండి. నేను దీన్ని స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఎప్పుడు కూడా నేను స్టోర్ చేస్తాను. ముఖ్యంగా సమ్మర్లో అయితే ఈ ఆమ్చూర్ పౌడర్ని మజ్జిగలో వేసుకొని తాగామంటే చాలా మంచిది హెల్త్కి. మనము హౌస్ వైఫ్ అయితే ఇలా చేసుకొని స్టోర్ చేసి పెట్టుకోవచ్చండి. ఎంప్లాయీస్ కోసం కూడా నేను ఒక మంచి టిప్ అయితే షేర్ చేయబోతున్నాను, దాన్ని కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ విధంగా బాటిల్స్లో మనము స్టోర్ చేసి పెట్టుకొని మామూలు షెల్ఫ్లోనే పెట్టుకోవచ్చు, లేదా ఎక్కువ క్వాంటిటీలో అయితే కొద్దిగా సాల్ట్ కూడా మిక్సీ పట్టేటప్పుడు వేసుకొని స్టోర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇంకా నేను కొన్ని కాయల్ని ఇలా పైన తొక్కంతా తీసేసి పెడుతున్నాను. వీటిల్ని ఏం చేస్తానో చూడండి. మరి ఎంప్లాయీస్కి అయితే టైం ఉండదు కదా, వాళ్ళకి ఎండబెట్టి వాటిని పొడి చేసుకోవడం ఇదంతా కష్టం. అలాంటి వాళ్ళైతే ఈ విధంగా మన దగ్గర కొబ్బరి తురిమేది ఉంటుంది కదా, దాంతో చక్కగా ఇలా తురుముకోవాలి. సన్న హోల్స్ ఉండే వైపు కాకుండా పెద్ద పెద్ద హోల్స్ ఉండే వైపు తురుముకున్నామంటే తురుమంతా బాగా పొడవుగా లావుగా వస్తుంది. మనము పులిహోర చేసుకున్నప్పుడు కానీ లేదా పప్పులో వేసుకున్నప్పుడు కానీ ఆ ముక్కలు పంటి కింద తగులుతూ చాలా చాలా బాగుంటాయి. నేను ఆ కొబ్బరి తురుముతో మరీ మెత్తగా అయిపోతుందని చెప్పి పాతది ఉంటే నా దగ్గర దాంతో ఇలా నీట్గా అంతా తురుముతూ ఉన్నాను. దీంతో తీయడం వల్ల తురుమంతా కొంచెం లావుగా బాగా వచ్చేసింది, మెత్తగా గుజ్జులాగా కాకుండా. ఇలా అంతా మనము ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఇలాంటి తురుమును మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే చింతపండుతో పని లేదండి. చింతపండు ఎక్కువ వాడడం హెల్త్కి అంత మంచిది కాదని చెప్తున్నారు కదా, మోకాళ్ళ నొప్పులు అవి ఎక్కువ అవుతాయి అనేసి. అలాంటి పరిస్థితుల్లో ఇలా మనము మామిడికాయలు దొరికినప్పుడు స్టోర్ చేసి పెట్టుకున్నామంటే మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా మనము తురుముకున్న తురుములో కొద్దిగా పసుపు, అదేవిధంగా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని చక్కగా బాగా కలిపి మనము స్టోర్ చేసుకోవడమే. ఆ స్టోర్ కూడా ఇలా నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఐస్ ట్రేలల్లో వేసి పెడుతున్నాను. మనకు ఎప్పుడైనా అవసరమైతే ఒకటి కానీ రెండు కానీ తీసుకొని కూరల్లో కానీ పప్పులో కానీ లేదా పప్పులుసులో కానీ ఏదైనా సరే అలా వేసుకోవచ్చు. మనకు చిన్న చిన్న క్యూబ్స్గా రెడీ అవుతాయి కదా, కొద్దిసేపు ఫ్రీజర్లో పెట్టేసామంటే వాటిలంతా కూడా మనము ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ లేదా జిప్ లాక్ కవర్స్లో కానీ పెట్టుకొని మనకు అవసరమైనప్పుడు ఒక్కొక్క క్యూబ్ తీసుకొని కర్రీస్లో వాడుకోవచ్చండి. ఈ విధంగా మనము చేయడం వల్ల ప్రాసెస్ అంతా ఈజీ అవుతుంది. ఎంప్లాయీస్ కానీ టైం లేని వాళ్ళకి కానీ ఇలా చేసుకోవడం చాలా ఈజీ అన్నమాట. అదేవిధంగా ఇక్కడ చూస్తున్నారు కదా, చిన్న జిప్లాక్ కవర్స్ మనకు ఒక రోజు కానీ 2 రోజులకు కానీ సరిపడా ఈ తురుము అనేది దాంట్లో పడుతుంది. వాటిలో పెట్టేసి అలా లాక్ వేసుకుంటే సరిపోతుంది. మనకు అవసరమైనప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ముందు బయటికి తీసి పెట్టుకొని వాడుకోవచ్చు. ఈ తురుముతో మనము పులిహోర, పచ్చడి ఏదైనా చేసుకోవచ్చు, పప్పు సాంబార్లో వేసుకోవచ్చు. ఈ విధంగా మీకు ఎంత అవసరమైతే అంత తురుము పెట్టుకోవచ్చు. ఇప్పుడు నేను ఇలా తొక్క తీయకుండా మామిడికాయని ఈ విధంగా తురుము పెట్టుకుంటూ ఉన్నాను. దాంతో ఏం చేస్తానో కూడా చూడండి. చాలా టేస్టీ టేస్టీ ఎమ్మీ ఎమ్మీగా ఉండే ఒక రెసిపీ చేసి చూపించబోతున్నాను. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీలో ఎంతమంది ఈ విధంగా చేసుకొని తిన్నారో కూడా నాకు కమెంట్ కూడా చేయండి. నేను ఇక్కడైతే ఒక మామిడికాయను ఇలా పైన తొక్క తీయకుండా తురిమి పక్కన పెట్టుకున్నాను. అదేవిధంగా తొక్క తీసిన మామిడికాయతో ఇలా స్లైసెస్ లాగా చేసి పెట్టుకున్నాను. వీటన్నిటిని కూడా వివిధ రకాలుగా ఎలా స్టోర్ చేస్తానో చూపిస్తాను. ఇంతకుముందు మీకు తురుము స్టోర్ చేయడం చూపించాను, అదేవిధంగా ఎండబెట్టి ఆమ్చూర్ పౌడర్ చూపించాను. ఇప్పుడు వీటిల్లో అయితే ఏం చేస్తానో చూడండి. ఈ ముక్కలకి కొద్దిగా పసుపు, అదేవిధంగా సాల్ట్ కూడా యాడ్ చేసి చక్కగా వాటన్నిటికీ పట్టేటట్టు కలుపుకోవాలండి. పసుపు ఉప్పు రెండు కూడా ప్రిజర్వేటివ్గా పనిచేస్తాయి. మనం ఎలాంటి కెమికల్ వాడకుండా న్యాచురల్ ప్రిజర్వేటివ్స్ అన్నమాట. వీటన్నిటినీ చక్కగా బాగా కలుపుకొని ఆ తర్వాత మనకు నచ్చిన ఫుడ్ గ్రేడ్ ప్లాస్టిక్ బౌల్స్లో కానీ లేదా మైక్రోవేవ్ సేఫ్ గాజు బౌల్స్లో కానీ స్టోర్ చేసుకొని ఫ్రీజర్లో పెట్టుకోవడమేనండి. ఇలా పెట్టుకోవడం వల్ల సంవత్సరం అంతా కూడా మనము వాడుకోవచ్చు. మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు బయటికి తీసుకొని మనకు ఎంత అవసరమో అంతా కూడా వాడుకొని మిగిలింది మళ్ళా స్టోర్ చేసుకోవచ్చు. ఇలాంటప్పుడు మీరు చిన్న చిన్న బాక్సుల్లో పెట్టుకున్నారంటే మనకు కొద్ది కొద్దిగానే అవసరం పడుతుంది కాబట్టి ఒక్కొక్క బాక్స్ని యూజ్ చేసుకోవచ్చు. మళ్ళా తీయడము పెట్టడము అదంతా లేకుండా. ఇప్పుడు నేనైతే ఫుడ్ గ్రేడ్ ప్లాస్టిక్ బాక్స్లో పెడుతూ ఉన్నాను.
దీంట్లో పెట్టడం వల్ల మనకు గాలి లోపలికి వెళ్ళదు. ఎయిర్ టైట్ కంటైనర్ అన్నమాట. చాలా ఫ్రెష్గా ఎన్ని రోజులున్నా కూడా అదే విధంగా ఉంటుంది. మీకు కొద్ది నెలల తర్వాత చూపిస్తాను ఈ బాక్స్లో ముక్కలు ఎలా ఉన్నాయో, మీకు అప్పుడు అర్థమవుతుంది నేను చెప్పింది కరెక్టా కాదా అనేసి. నేను ఇంతకుముందు సంవత్సరం కూడా ఇదే విధంగా స్టోర్ చేసి పెట్టుకున్నాను, చాలా బాగుంది. అదేవిధంగా మామిడికాయలు దొరకని సీజన్లో వీటిల్ని యూజ్ చేసి మనము కూరలు, పప్పు, సాంబార్, అదేవిధంగా పచ్చడి, పులిహోర అలా చేసుకున్నామంటే మనకు చాలా సంతోషంగా కూడా అనిపిస్తుంది. అన్ సీజన్లో మనం ఇలా స్టోర్ చేసి పెట్టుకున్నామంటే మనకు దొరకలేదు ఈ సీజన్లో మామిడికాయలు అనే బెంగే ఉండదు. ఈ విధంగా నేను ఒక బాక్స్లో అయితే ఫుల్గా పెట్టేసి మూత పెట్టి ఫ్రీజర్లో పెట్టేస్తూ ఉన్నాను. ఈ విధంగా నేను వివిధ రకాల పద్ధతుల్లో అయితే స్టోర్ చేసి పెట్టుకున్నానండి. మీరు కూడా మీకు నచ్చిన పద్ధతిలో ఏది నచ్చితే అది యూజ్ చేసి స్టోర్ చేసి పెట్టుకోండి, ఎలాంటి ఇబ్బంది ఉండదు. పచ్చి మామిడికాయలు యూజ్ చేయడం వల్ల మన హెల్త్ కూడా మంచిదే, వేడి అనేది తగ్గిపోతుంది. చింతపండు వల్ల ఎక్కువ మందిలో కీళ్ళ నొప్పులు అవి వస్తున్నాయని కూడా చెప్తున్నారు కాబట్టి వీలైనంత వరకు చింతపండు వాడకాన్ని తగ్గించి బాగా దొరికేటప్పుడు ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటే మనకు బాగా యూజ్ అవుతుందండి. పని కూడా ఈజీగా అయిపోతుందని చెప్పవచ్చు. అన్నీ రెడీగా ఉంటాయి కాబట్టి చకచక అన్నీ వేసేసి అలా మనము తొందరగా వంట కూడా పూర్తి చేసుకోవచ్చు. ఇంకా నేను ఈ మిగిలిన ముక్కల్ని అయితే వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని వాటిని కూడా ఎండలో పెట్టి ఎండబెట్టుకుంటూ ఉన్నాను. ఈ విధంగా నాకు తోచిన విధంగా రకరకాలుగా వీటన్నిటినీ కూడా స్టోర్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు మామిడి తొక్కతో పాటు మనము తురుముకున్నాం కదా, ఆ తురుమును ఏ విధంగా పచ్చడిగా పెట్టుకోవచ్చో చూపిస్తాను. ఈ విధంగా చేయడం వల్ల 1 year వరకైనా ఉంటుంది, ఏమి ఇబ్బంది ఉండదు. సరైన పాలలో ఉప్పు, నూనె వేసామంటే, ఇక్కడ పసుపు, ఉప్పు యాడ్ చేశానండి. ఇప్పుడు ఉప్పు, కారం, అదేవిధంగా నూనె తక్కువ కాకుండా చూసుకుంటే ఇప్పుడు నేను చేసే విధంగా చేసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది, ఎన్ని రోజులైనా ఉంటుంది. నేను అదేవిధంగా 1 టీ స్పూన్ జీలకర్ర పొడి, అదేవిధంగా 1 టీ స్పూన్ మెంతి పొడి కూడా యాడ్ చేస్తున్నాను. రెండు కూడా డ్రై రోస్ట్ చేసినట్టువేనండి. ఇవి రెండు యాడ్ చేయడం వల్ల మనం తయారు చేసే పచ్చడికి ఇంకా మంచి అరోమా అనేది వస్తుంది, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఆ తర్వాత మన టేస్ట్కి తగ్గట్టుగా మిర్చి పౌడర్ కూడా యాడ్ చేసుకొని చక్కగా అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. చేత్తో కలిపితే బాగా కలుస్తుందనే ఉద్దేశంతో చేత్తో కలుపుతున్నాను. ఎవరికైనా చెయ్యి మంట పుడుతుంది అనుకుంటే ఆ స్పూన్తో చక్కగా కలిపేసుకోండి, ఏమి ఇబ్బంది లేదు. ఈ విధంగా కలిపిన తర్వాత మనము ఏదైతే జార్లో పెట్టుకోవాలనుకుంటున్నామో ఆ జార్లో పెట్టేసి వన్ డే అలా ఉంచేస్తే ఉప్పు కారం మసాలా అంతా ముక్కలకు పట్టి బాగా ఊరిపోతుందండి. అంతా బౌల్లోకి యాడ్ చేసిన తర్వాత ఒకసారి స్పూన్తో గట్టిగా అది పెట్టేసామంటే మరుసటి రోజుకు బాగా ఊరుతుంది. ఒకరోజు అలా వదిలేసిన తర్వాత మరుసటి రోజు మనం పోపు పెట్టేసుకోవడమే. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాణలు పెట్టుకొని మనము తీసుకున్న క్వాంటిటీని బట్టి నూనె యాడ్ చేసుకోవాలి. నేను చాలా తక్కువే ప్రిపేర్ చేశాను కదా, పచ్చడి ఎక్కువ రోజులు కూడా ఉండదు, అందుకోసం నూనె చాలా తక్కువ యూజ్ చేస్తున్నానండి. నూనె కాగిన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు, అదేవిధంగా ఎండుమిర్చి కూడా వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత వెల్లుల్లిని వేసి చక్కగా వేయించుకోవాలండి. వెల్లుల్లి ఎంత ఎక్కువగా వేస్తే అంత టేస్ట్ అయితే ఉంటుంది. వెల్లుల్లి బాగా వేగిన తర్వాత ఒక చిటికెడు ఇంగువ కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇంగువ వేస్తూనే స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఆ ఫ్లేవర్ అంతా అలాగే ఉంటుంది. కొద్దిగా చల్లారిన తర్వాత మనము ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ పోపు మిశ్రమాన్ని మనము ముందుగా రెడీ చేసుకున్న తురుము పచ్చడికి యాడ్ చేసుకోవడమే. కింద ఏదైనా నూనె పోతుందని చెప్పి కొద్దిగా నేను పచ్చడి పక్కకు తీసి ఆ తర్వాత ఆయిల్ వేస్తూ ఉన్నాను. గోరువెచ్చగా ఉన్నప్పుడైతే వేసేసాను, ఎందుకంటే ఏదైనా తడి అలా ఉంటే కూడా ఈ వేడికంతా పోతుందనే ఉద్దేశంతో ఇలా అంతా వేసిన తర్వాత బాణల్లో కూడా ఆయిల్ ఉంటుంది కదా, నేను కొద్దిగా పచ్చడి పక్కకు తీసుకున్నాను కదా, ఆ పచ్చడిని ఒకసారి అంతా అలా కలిపేసి ఆ జాడీలోకి వేసేస్తున్నాను. అంతా ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఉప్పు కానీ కారం కానీ తక్కువగా అనిపిస్తే మనము కలుపుకుంటే సరిపోతుంది. మనం అప్పటి నుంచే ఇంకా అన్నంలోకి వేసుకొని తినొచ్చు. అన్నం లేకైనా దోశ లేకైనా ఇడ్లీకైనా చాలా చాలా బాగుంటుంది. టేస్టీ టేస్టీ తురుము పచ్చడి. ఇదే విధంగా ఎక్కువ క్వాంటిటీలో పెట్టుకొని కూడా మనము స్టోర్ చేసుకోవచ్చు. ఏమీ ప్రాబ్లం రాదు. కలర్ అయితే మారుతుంది కానీ పాడవడం అయితే ఉండదు. కలర్ మారకుండా ఉండాలంటే మనము ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే సరిపోతుందండి. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.